హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈరోజు mutton dum biryani ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం.
దానికంటే ముందుగా మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. కొత్త సంవత్సరం శుభాకాంక్షలు నా ఫాలోవర్స్ అందరికీ. ముందుగా మనం నాలుగు ఉల్లిపాయలు సన్నగా తరిగి పెట్టుకోవాలండి. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో రెండు కప్పుల వరకు నూనె వేసి వేడి చేసుకోవాలి.
నూనె వేడయ్యాక అందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. చూడండి, మనం దగ్గరుండి ఉల్లిపాయ ముక్కలు కలుపుకుంటూ ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోవాలండి. చూడండి, మన ఎర్రగడ్డలు ఈ కలర్ ఈ రంగు వస్తే చాలండి. ఇంకా మనం తీసి పక్కన పెట్టుకోవాలా. ముందుగా మనం ఒక పెద్ద బౌల్ తీసుకుని అందులో హాఫ్ కేజీ మటన్ ముక్కలు, పెద్దగా ఉండాలండి ముక్కలు. మనం బిర్యానీ కానీ దమ్ బిర్యానీ కానీ చేయాలంటే మనకి మటన్ ముక్కలు పెద్దగా సైజులోనే ఉండాలండి. ఇంకా మనం ఒక బౌల్లో మటన్ ముక్కలు వేసుకున్నాం కదండి హాఫ్ కేజీ. దానిలోకి వచ్చేసి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, half tablespoon salt, one tablespoon అల్లం వెల్లుల్లి పేస్టు, హాఫ్ కప్పు పెరుగు, ఒక టేబుల్ స్పూన్ కారం పొడి, రెండు టేబుల్ స్పూన్ల ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలా వేసుకోవాలండి. మసాలాలన్నీ వేసుకున్నాక హోల్ గరం మసాలా దినుసులు కూడా వేసుకోవాలి. అందులోనే రెండు టమాటాలు సన్నగా తరిగేసి వేసుకోవాలండి. రెండు పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేసుకోవాలి. ఒక నిమ్మకాయ రసం పిండుకోవాలండి. ఇలా మనం మటన్లో మసాలాలన్నీ వేసుకున్నాం కదండి, ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలండి. ఇలా మనం మసాలా కలుపుకున్నాక అందులో పావు కప్పు నూనె, మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ వేసుకోవాలండి. మటన్ ముక్కల్లోనే మనం కొంచెం కొత్తిమీర సన్నగా కట్ చేసి వేసుకోవాలండి. అందులోనే పుదీనా కూడా కొంచెం వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్నాక మసాలా అంతా ముక్కలకి బాగా పట్టేలాగా కలిపి ఒక గంట రెండు గంటల వరకు మ్యారినేట్ చేసుకోవాలండి. ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నేను వచ్చేసి ఇక్కడ ఒక కప్పు వరకు బాస్మతి బియ్యం తీసుకున్నానండి. రెండు రెండు సార్లు వాష్ చేసేసి మూడోసారి నీళ్ళు వేసుకుని అవి కూడా గంట గంటన్నర ముందే కడిగి పెట్టేసుకోవాలండి. చూడండి, మనం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక పెద్ద కడాయి పెట్టుకుని అందులో ఒక చెంచా వరకు నూనె వేసుకోవాలండి. నూనె వేడయ్యాక అందులో మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ వేసుకోవాలి.
మటన్ వేసుకున్నాక మనం పెద్ద మంట పైన ఒక రెండు నిమిషాల వరకు వేయించుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, మనం రెండు నిమిషాల వరకు వేయించుకున్నాము. ఇంకా మూత పెట్టేసి ఐదు నిమిషాల వరకు ఉడికించుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఐదు నిమిషాల తర్వాత మనం మూత తీసి చూస్తే మన గ్రేవీ ఎంత బాగా ఉడికిపోయిందో. ఇంకా అందులో కొంచెం నీళ్ళు వేసుకోవాలండి. నీళ్ళు వేసి మనం కలుపుకున్నాక మళ్ళీ ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసి పెద్ద మంట పైన కాసేపు ఉడికించుకోవాలండి. చూడండి, మన గ్రేవీ చాలా బాగా ఉడికి దగ్గరగా వచ్చేసిందండి. ఇంకా దాన్ని చిన్న మంట పైన వదిలేద్దాం. నూనె అంతా బాగా పైకి తేలాలండి. వేరే స్టవ్ ఆన్ చేసి దానిపైన ఒక గిన్నె పెట్టుకొని అందులో రైస్ బాయిల్ చేసుకోవడానికి సరిపడంత నీళ్ళు వేసుకోవాలండి. మనం రైస్ ఉడకడానికి సరిపడేంత నీళ్ళు వేసుకున్నాం కదండి. ఇంకా అందులో వచ్చేసి బిర్యానీ ఆకు, హోల్ గరం మసాలా దినుసులు, కొంచెం పుదీనా, కొంచెం నూనె కూడా వేసుకోవాలండి. క్లిప్పింగ్ మిస్ అయింది. అన్నీ వేసుకున్నాక మూత పెట్టేసి నీళ్ళు ఎసరు వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, మన గ్రేవీ ఎంత బాగా ఉడుకుతుందో, నూనె ఎంత ఎంత బాగా పైకి వచ్చిందో. మన గ్రేవీ రెడీ అయిపోయినట్టే అండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేద్దాం. చూడండి, మనం రైస్ బాయిల్ చేసుకోవడానికి నీళ్ళు పెట్టుకున్నాం కదండి, అది ఎసరు వచ్చేసింది. ఇంకా మనం ముందు గంట ముందుగానే నానబెట్టుకున్న బాస్మతి బియ్యం వేసి దగ్గరుండి హై ఫ్లేమ్ మీద పెద్ద మంటపైనే ఉడికించుకోవాలండి బియ్యము. చూడండి ఫ్రెండ్స్, మనం నీళ్ళు బాయిల్ చేయడానికి పెట్టుకున్నప్పుడే నేను ఉప్పు వేసుకోవాలండి, మర్చిపోయినా గుర్తొచ్చి ఇప్పుడు మళ్ళీ వేసుకున్నానండి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. చూడండి, మనం మటన్ గ్రేవీ ఉడికిందని స్టవ్ ఆఫ్ చేసేసినాం కదండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఒకసారి కలుపుకున్నాక మనం పక్కన పెట్టుకున్న రైస్ చాలా బాగా సిక్స్టీ పర్సెంట్ వరకు బాయిల్ అయిపోయిందండి. ఇంకా మనం రైస్ తీసి గ్రేవీ పైన వేసుకోవాలా. చూడండి, మనం ఫస్ట్ లేయర్ వచ్చేసి సిక్స్టీ పర్సెంట్ ఉడికించుకొని వేసుకోవాలండి. మన మటన్లో కూడా గ్రేవీ ఉంది కాబట్టి బాగా దమ్ అయిపోతుంది. చూడండి, మనం అన్నం అంతా ఒక లేయర్ లాగా గ్రేవీ కనిపించకుండా గ్రేవీ పైన అంతా ఒక లేయర్ లాగా మనం అన్నం వేసుకోవాలండి.
ఇలా అన్నం వేసుకున్నాక మనం దానిపైన కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలండి. ఇలా వేసుకున్నాక మనం పక్కన అన్నం పెట్టుకున్న స్టవ్ ఆన్లోనే ఉందండి. చూడండి, మనకి ఇంకో లేయర్ వచ్చేసి సెవెంటీ పర్సెంట్ వరకు ఉడికిపోయిందండి. ఇంకా అది కూడా అన్నం అంతా అలాగే లేయర్ లాగా వేసుకోవాలండి. చూడండి, మనం చాలా చక్కగా సెకండ్ లేయర్ కూడా అన్నం వేసుకున్నాం కదండి. దానిపైన వచ్చేసి ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, సేమ్ ప్రిపరేషన్ ముందులాగే అండి. కొంచెం ఎల్లో ఫుడ్ కలర్, కొంచెం రెడ్ ఫుడ్ కలర్ కలిపి కొంచెం కొంచెం వేసుకోవాలండి. ఒక టూ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలండి అన్నం పైనే. చూడండి ఫ్రెండ్స్, మనం అన్నీ ఇలా వేసుకున్నాక ఆవిరి కూడా బయటికి రాకుండా మనం ఒక మూత పెట్టేసి దానిపైన వచ్చేసి బరువు పెట్టేయాలండి. ఐదు నిమిషాల వరకు పెద్ద మంట పైన, ఒక పది పదిహేను నిమిషాల వరకు చిన్న మంట పైన ఉడికించుకోవాలండి. చూడండి, నాకు ఇక్కడ బాగా ఉడికిపోయిందండి. నేను ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తా. మనం స్టవ్ ఆఫ్ చేసేసినాక ఒక ఇరవై ముప్పై నిమిషాల వరకు అలాగే వదిలేయాలండి. ఆఫ్ చేసిన వెంటనే మూత తీయకూడదు. చూడండి ఫ్రెండ్స్, మన mutton dum biryani ఎంత బాగా కలర్ఫుల్గా వచ్చిందో, రైస్ కూడా పలుకులు పలుకులుగా చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడు మనం వచ్చేసి ఒక బౌల్లోకి తీసుకుందాం. చూడండి, మన mutton dum biryani చాలా ఈజీగా సింపుల్గా చేసుకున్నామండి. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. మీకు గనక నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.